హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముఖ్యంగా నేను ఈరోజు మీకు నా యొక్క వీడియోలో మనకి ఇప్పుడు నెక్స్ట్ ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది కదా, దాని గురించి తెలియజేయాలనుకుంటున్నాను. మామూలుగా ఆషాఢ మాసం స్టార్ట్ కాగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్స్ ఉంటాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తవారింటికి వెళ్ళాలి, తల్లిగారింటికి వెళ్ళాలన్నా, మరి అల్లుడు అత్తమొహం చూడకూడదు, కోడలు అత్తమొహం చూడకూడదు, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ముఖ్యంగా మా సైడ్, మేము తెలంగాణ సైడ్ అయితే, మా సైడ్ అయితే ఎలా చేస్తారంటే, ఆషాఢం స్టార్ట్ అవుతుంది అనే ముందు, ఆషాఢం స్టార్ట్ కాకముందే అమ్మ వాళ్ళు అత్త వాళ్ళ ఇంటికి వచ్చి మామూలుగా భోజనం చేయడం, ఒక 5-6 మెంబర్స్ తీసుకురావడం, 9 ఇష్టం మామూలుగా వాళ్ళు ఎంతమంది తీసుకొచ్చుకోమంటే అంతమందిని తీసుకొచ్చుకొని భోజనం చేసిన తర్వాత అమ్మ వాళ్ళు అత్త వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ కూతుర్ని మాత్రమే తీసుకెళ్తారు వాళ్ళ ఇంటికి. వాళ్ళు వెళ్ళేటప్పుడు అల్లుడిని మాత్రం తీసుకెళ్ళరు. ముఖ్యంగా మెయిన్ థింగ్ ఆషాఢ మాసం అంటేనే అత్తమ్మను అండ్ హస్బెండ్ని వదిలేసి పుట్టింటికి వెళ్ళడం ఈ మాసంలో. అలా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక 1 మంత్ వరకు అక్కడే ఉంటారు. 1 మంత్, కొంతమంది 15 డేస్ ఉండొచ్చు. ఈ రోజుల్లో అయితే ఎక్కువ రోజులు ఉండట్లేదు. క్యాజువల్గా అయితే ఉండాలి 1 మంత్. బట్ ఇప్పుడు ఎవరి వీలు బట్టి వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేది జరుగుతుంది. కంపల్సరీ తీసుకెళ్ళడం అయితే ఆశ్రమం స్టార్ట్ కాకముందే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఆషాఢ మాసం అయిపోతుంది అనేసరికి మళ్ళీ వీళ్ళు కాల్ చేస్తారు. పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళకి, అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు కాల్ చేసిన తర్వాత మళ్ళీ అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు అక్కడ భోజనం చేయడం, వాళ్ళు కొంతమంది తీసుకుని రావడము, మళ్ళీ వాళ్ళ కోడలు తీసుకురావడం యథావిధిగా జరుగుతుంది. ఇది సేమ్ ప్రాసెస్ మా సైడ్ ఇలా ఉంటుంది. బట్ అసలు మెయిన్ థింగ్ వచ్చేసి సరే ఎందుకు ఈ కోడలు అనేది అత్త వాళ్ళ ఇంట్లో ఉండకూడదు అనేది, ఇది పురాతన నుంచి వచ్చినటువంటి కొంతమంది చెప్తున్నటువంటి ప్రకారం ఏంటంటే, స్టార్టింగ్ మన పెద్దవాళ్ళు అప్పుడు ఎక్కువ, ఇప్పుడంటే మామూలుగా అందరూ జాబ్స్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ జాబ్స్ అని, వ్యాపారస్తులు, మామూలుగా బిజినెస్ మ్యాన్స్ చాలా ఉన్నారు. ఇప్పుడు అంతా పాటించట్లేదు. అప్పుడు ఎందుకు మెయిన్ థింగ్ ఇలా పెట్టారంటే అండి, మామూలుగా ఈ ఆషాఢ మాసం స్టార్ట్ కాగానే జూలై మాసంలో, జూన్ జూలై మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా. వర్షాలు స్టార్ట్ కాగానే వ్యవసాయము చేసే వాళ్ళు ఏంటంటే మామూలుగా స్టార్టింగ్ ఈ చినుకులు ఇవి పడడం స్టార్ట్ అవుతాయి కదా. వర్షాలు పడగానే వాళ్ళు విత్తనాలు నాటడము, పెట్టడము, మామూలుగా పంటలు పండించడం జరుగుతుంది స్టార్టింగ్. అప్పుడు ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కోడళ్ళు, కొడుకులు, మేనకోడళ్ళు, మేనత్తలు, ఆడపడుచులు, అత్త, మామ, అమ్మ వాళ్ళందరూ ఎవ్రీథింగ్ పని చేయాల్సి ఉంటుంది కంపల్సరీ కష్టపడి. బట్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది, కొత్తగా పెళ్ళైంది కాబట్టి వాళ్ళంతా ఇంట్రెస్ట్ చూపించరు మామూలుగా. వాళ్ళు లెక్క ఇంట్రెస్ట్ చూపించరు మామూలుగా. దానివల్ల అత్త కోడల్ని బెదిరించడము, మామూలుగా మనస్పర్ధలు చిన్న చిన్నవి రావడం జరుగుతుంది. అందు గురించి అని మామూలుగా ముఖ్యంగా అదే కాకుండా హస్బెండ్ అండ్ వైఫ్ మామూలుగా కలిసి ఉండకూడదు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఇలా వీళ్ళిద్దరి దగ్గర ఉండడం వల్ల, కలిసి ఉండడం వలన కూడా వీళ్ళకి వచ్చే మామూలుగా వీళ్ళు ఈమె ప్రెగ్నెన్సీ కావడం వల్ల వీళ్ళకి పుట్టబోయే సంతానము మామూలుగా ఎండాకాలంలో పుట్టడం జరుగుతుంది. అప్పుడు ఎండాకాలం పుట్టడం వల్ల అప్పుడు మామూలుగా సరైన వసతులు ఉండేవి కాదు ఆ కాలంలో. వాటర్ ప్రాబ్లం అయినా, సరైన వనరులే కానీ పంటలే కానీ ఏవి ఉండవు. బట్ అలా పుడతారని ఒక అపోహ కూడా, దానివల్ల ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ కోడల్ని పుట్టింటి వాళ్ళు తీసుకెళ్ళాలి అనేటి ఒక ఆచరణ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆచరిస్తూనే ఉన్నారు. బట్ ఇప్పుడు కొంతమంది పాటిస్తున్నారు, పాటించట్లేదు. సో నాకు ఈ ఆషాఢ మాసం గురించి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకున్నాను. నాకైతే మామూలుగా అనిపిస్తుంది, పురాతనం నుండి వచ్చినటువంటి ఆచారాలను పాటించాలి, అవి మన గురించి మన మంచి గురించి అని అనిపిస్తుంది. లేదు ఈ రోజుల్లో ఇలాంటివి ఏం పాటిస్తున్నారు, అవి ఏంటి ఈ రోజుల్లో ఈ మూఢనమ్మకాలు ఏంటి ఏంటి అని అనుకుంటారు. బట్ అవి పాటించడం వల్ల బాగుంటుంది, పాటించాలి కంపల్సరీ. మామూలుగా రేర్ కేసెస్లో తప్ప మనకు వీలైతే పాటిస్తేనే బాగుంటుందని నేను అనుకుంటాను. దీని గురించి మీరు ఏమనుకుంటారు? ఒక పురాతనం నుండి వచ్చినటువంటి ఆచారాలు పాటించాలా, పాటించకూడదా, అసలు ఇవి వేస్ట్ అని తీసేయాలా అని మీరు మీ యొక్క నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి మీ యొక్క అభిప్రాయాలను. నా యొక్క వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye friends.